ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ.
శ్రీ విశ్వావసునామ సంవత్సర తులారాశి వారి ఫలితములు. చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి కింద తులారాశిని ఆశ్రయించి ఉంటాయి. వీరికి బృహస్పతి మే పదిహేను నుండి భాగ్యస్థానమైన మిథున రాశిలో ఉంటాడు. అలాగే శని సంవత్సరం అంతా కూడా షష్ఠస్థానమందు ఉంటాడు. అందువల్ల అత్యద్భుతంగా వీరికి శుభ ఫలితాలు కలగజేస్తాడు. రాహుకేతువులు వరుసగా మే పద్దెనిమిది నుండి పంచమ స్థానంలో అలాగే ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల సామాన్యమైన ఫలితాలు ఇస్తారు. సానుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. ఆత్మవిశ్వాసము సహనము కలిగి స్వభావంలో సున్నితత్వాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఆదాయానికి సంబంధించిన ఖర్చు, ఉద్యోగం చేసేవారికి కృషికి తగినటువంటి గౌరవం ఉంటాయి. పరీక్షలలో మంచి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. తీర్థయాత్రలు సేవించేటువంటి అవకాశం ఉన్నది. వీరికి ఈ సంవత్సరం ఆరంభం నుంచి శని సంచారం అనుకూలమైనదిగా భావించవచ్చు. ఎన్నికలలో విజయాన్ని పొందుతారు. ప్రత్యర్థుల వ్యూహాలను చిత్తు చేసేటువంటి అవకాశం ఉంది. సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో నిజాయితీగా పనిచేసి అందరి యొక్క మన్ననలు పొందుతారు. శరీరాన్ని ఆశ్రయించి ఉన్నటువంటి వ్యాధి నిర్మూలన జరుగుతుంది. సాంఘికంగా ప్రతిష్ట కలుగుతుంది. పంచమ స్థానంలో రాహు సంచారం వల్ల మీకు మంచి ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. సృజనాత్మకంగా ఆలోచించి కష్టంగా ఉండేటువంటి పనిని సులభంగా చేసేటువంటి అవకాశం ఉంది. జ్ఞాపశక్తి పదును పొందు పదును పొందుతుంది. విద్యలో రాణించగలుగుతారు. జీవన సాఫల్యాన్ని పొందుతారు. డబ్బు సంపాదించడానికి నూతనమైన మార్గాలు అన్వేషించేటువంటి అవకాశం ఉంది. కానీ బెట్టింగు, జూదము, లాటరీ వంటి వాటికి దూరంగా ఉండాలి. అన్ని రకాల వ్యాపారస్తులకి కూడా గతం కంటే అనుకూలమైనటువంటి సమయం. ఏకాదశ స్థానంలో కేతు సంచారం కూడా శుభప్రదంగా భావించవచ్చు. ఇది ప్రయోజనకరంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆదాయాన్ని పెంచేటువంటి అవకాశం ఉంది. అలాగే మీకంటే సీనియర్స్ ఎవరైతే ఉన్నారో ఉద్యోగ వ్యాపారాల్లో వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. మీకంటే పెద్దవారైనటువంటి తోబుట్టులతోటి కొంచెం అసౌకర్యంగా అనిపించేటువంటి అవకాశం ఉంది. వారి ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ సంవత్సరం వీరు విష్ణు గణపతి ఆరాధన చేయడం వల్ల సమస్యలను అధిగమించి మరిన్ని సత్ఫలితాలు పొందవచ్చు.
మన జన్మ జాతకాన్ని ఆధారంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.